ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. పవన్ కళ్యాణ్ మొదటి ఫైనలిస్ట్ అవ్వటానికి కారణం తనూజానే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే బిగ్ బాస్ లైవ్ లో ఒక టాస్క్ పెట్టాడు ఇమాన్యుయల్, రీతు అలాగే పవన్ కళ్యాణ్కి. ఇక వీళ్ళ ముగ్గురిది టాస్క్ ఏంటంటే గనక అక్కడ కొన్ని బ్రిక్స్ ని ఏర్పాటు చేశాడు బిగ్ బాస్. ఆ బ్రిక్స్ ని తీసుకొని ఒక టవర్ లాగా ఏర్పాటు చెయ్యాలి. మిగిలిన హౌస్ మేట్స్ బయట నుండి కూడా బాల్స్ తో వాళ్ళని ఆ టవర్ ని కొడుతూ అటాక్ చేయాలి. అయితే ఎక్కువగా ఎవరి టవర్ అయితే గనక చివరి వరకు కూలకుండా ఉంటుందో వాళ్ళే ఈ టాస్క్ లో విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక ఇందులో భాగంగానే తనుజ సుమన్ శెట్టి అలాగే భరణి దగ్గరికి వెళ్ళి నాన్న నాన్న డెమోను అలాగే మిగిలిన వాళ్ళు రీతుకి అలాగే ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తారు. సో పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి సో మనం పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేసి రీతు అలాగే ఇమాన్యుయల్ వీళ్ళిద్దరిని మనం టార్గెట్ చేద్దాము అంటూ తనుజ చెప్పుకొచ్చింది భరణికి. దీంతో భరణి కూతురు చెప్పిన మాట నో అన్నాడు కాబట్టి సరేరా నువ్వేం చెప్తే అదే అంటూ భరణి సుమన్ శెట్టి కూడా తనుజకి సపోర్ట్ చేశారు. దీంతో తనుజ అయితే గనక పవన్ కళ్యాణ్ బ్రేక్స్ ని కొట్టకుండా రీతు అలాగే ఇమాన్యుయల్ వీళ్ళిద్దరు బ్రేక్స్ ని అటాక్ చేసింది. దీంతో ఈ టాస్క్ లో ఇమాన్యుయల్ అయితే ఓడిపోయాడు. సో ఈ టాస్క్ లో ఇమాన్యుయల్ ఓడిపోయాడు. ఆ తర్వాత రీతు పవన్ కళ్యాణ్ ఇద్దరు గెలిచారు. సో చివరిగా అయితే గనక నెక్స్ట్ రౌండ్ లో రీతు కూడా ఓడిపోయింది. సో ఫైనల్ గా ఫైనలిస్ట్ అయింది మాత్రం పవన్ కళ్యాణ్. ఏది ఏమైనప్పటికీ కూడా తనుజ పవన్ కళ్యాణ్ విషయంలో చాలా గుడ్డిగా నమ్ముతుందనే చెప్పాలి. కానీ వీకెండ్ వచ్చిన నాగార్జున గారైతే పవన్ కళ్యాణ్ ఇమాన్యుయల్ వీళ్ళిద్దరూ కలిసి గేమ్ ఆడినట్టు ఆ వీడియో వేసి తనుజాకి చూపిస్తే తనుజ ఫీజులు ఎగిరిపోవడం పక్కా ఖాయమనే చెప్పాలి. సో ఫైనల్ గా మరి తనుజ మొదటి ఫైనలిస్ట్ గా పవన్ కళ్యాణ్ ని సపోర్ట్ చేసి పవన్ కళ్యాణ్ అలాగే ఫైనలిస్ట్ అవ్వడంపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.